ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల 12వ తారీఖు 2026 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మన మంచి కుమ్మరి. మన మంచి కుమ్మరి. దేవుని వాక్యం చదువుకుందామండి. యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయము 4వ వచనం. కుమ్మరి జిగటిమంటితో చేయించిన కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటి మన్ను మరలా తీసుకుని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దాంతో మరి యొక్క కుండ చేశాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఇక్కడ మన మంచి కుమ్మరి అయినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూస్తున్నాం. కుమ్మరి జిగటమంటితో చేసిన కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగట మన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దాంతో మరి ఒక కుండ చేసినట్టుగా యిర్మీయా గ్రంథం ఈ 18వ అధ్యాయం 4వ వచనం చూస్తున్నాం. దేవుడు ఇశ్రాయేల్ని కుమ్మరి వలె చేయాలని ప్రయత్నించినా వారు విరిగిపోగా దేవుడు వారిని తన ఇష్టానుసారంగా మార్చగలడు, క్షమించగలడు లేదా తీర్పు తీర్చగలడని సూచిస్తుంది. ఇక్కడ విడిపోయిన కొండ ఇశ్రాయేల్ పతనానికి, మరలా చేసిన కొండ దేవుని క్షమాపణకు ప్రతీక. కుమ్మరి ఇంటికి వెళ్ళమని దేవుడు మరి ఆదేశం చేశాడు. దేవుడు యిర్మీయా ప్రవక్తను కుమ్మరి ఇంటికి పంపి అక్కడ కుమ్మరి మట్టితో కుండను తయారు చేయడం గమనించమని చెప్పాడు. యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనాలు దయచేసి చదవండి. కుండ విడిపోవడం, కుమ్మరి తన చేతితో ఒక కుండను చేస్తున్నప్పుడు అది విరిగిపోయింది లేదా సరిగా రాలేదు. మరలా చేయడం, విరిగిపోయిన మంటిని కుమ్మరిని పక్కన పెట్టకుండా దాన్ని తిరిగి ముద్ద చేసి తనకిష్టమైన విధంగా మరొక కుండను తయారు చేసుకున్నాడు. ఇది ఈ ఆధ్యాత్మిక ఆ అర్థాన్ని మనం చూసినట్లయితే కుమ్మరి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు దేవుడు, మట్టి ఇశ్రాయేలు ప్రజలు, విడిపోయిన కొండ ప్రజలు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నడుచుకోవడం వల్ల వారి జీవితాలు చెడిపోయినాయి. మరలా చేయడం, ప్రజలు తమ మార్గాన్ని మార్చుకుంటే దేవుని వారిని క్షమించి తన ప్రణాళిక ప్రకారం మళ్ళీ చక్కదిద్దగలడు. ఈ వచనం దేవునికి తన ప్రజలపై సంపూర్ణ అధికారం ఉందని, వారు దేవుని చేతులు విరిగిపోయిన మార్పు చెందితే ఆయన వారిని క్షమించి తిరిగి తన ప్రయోజనాల కోసం ఉపయోగించుకోగలడని ఈ వచనంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ కొండగా ఉన్నావు? విరిగిపోయిన కొండగా ఉన్నావా? ఒకవేళ చెడిపోయిన కొండగా ఉన్నావా? అయితే ఆయన చేతులను పడితే ఆయన చక్కని పాత్రగా నిన్ను చేయగలడు. 1952 సంవత్సరంలో ఒక దుకాణదారుడు నిర్లక్ష్య వైఖరితో దుకాణంలోని వస్తువును విరగ్గొట్టాడని అరికట్టడానికి తెలివైన ఉపాయంతో మీరు విరగ్గొట్టినచో వాటిని మీరు కొనుగోలు చేసినట్టు అని హెచ్చరికను ఆ దుకాణంలో ఉంచాడు. ఈ హెచ్చరిక ఆ దుకాణంలో ఇచ్చేసిన వారందరికీ జాగ్రత్తగా ఉండినట్లు బాగా పనిచేసింది.
ఈ హెచ్చరికనే మనం అనేక దుకాణాలు తరచు చూస్తూ ఉంటాం. ఇందుకు భిన్నంగా నిజమైన కుమ్మరి దుకాణంలో భిన్నమైన సూచిక ఉంచబడినట్టు ఉంది. మీరు దాన్ని విరగ్గొట్టినట్టయితే మేము దాన్ని మరింత శ్రేష్టమైనదిగా చేస్తాం. యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయం ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలియజేస్తుంది. యిర్మీయా కుమ్మరి ఇంటికి వెళ్ళగా కుమ్మరి జిగటమట్టితో చేసిన కుండ వాని చేతులు విడిపోగా ఆ జిగటమను మళ్ళా తీసుకుని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దాంతో మరొక కుండ చేసినట్లుగా ఈ యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయం 4వ వచనం చూస్తున్నాం. మరి ప్రవక్త అయిన దేవుడు దేవుడు సృజనాత్మకమైన కుమ్మరి, మనం జిగటమన వలె ఆయన చేతిలో ఉన్నాం. ఆయన ప్రవక్త అయిన యిర్మీయా చెప్తున్నాడు. ఆయన సర్వోన్నతుడు. ఆయన సృష్టించిన దాంతో ఆయన మళ్ళా సౌందర్యాన్ని కలిగించగలడు. అదే సమయంలో కీడును నాశనం చేయగలడు. ఒకవేళ ఈ సమయంలో దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు విరిగిన స్థితిలో ఉన్నావేమో, మరి విడిపోయిన స్థితిలో ఉన్నామో, పాడైపోయిన మరి కుండగా ఉన్నామో, అయితే ప్రభు మరలా నిన్ను ఒక అందమైనదిగా సృష్టించగల, సౌందర్యంగా సృష్టించి జీవితాన్ని మార్చగలడు. మనం విరిగిపోయిన వారంగా ఉన్నప్పటికీ లేదా చెదరిపోయిన వారంగా ఉన్నప్పటికీ ఆయన మనల్ని సౌందర్యంగా చేయగలడు. ఆయన మన ప్రధానమైన కుమ్మరి. విరిగిపోయిన ముక్కలతో ఉన్న మనలను ఆయన అందమైన నూతన పాత్రగా మార్చగలడు. అలా చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు దేవుని బిడ్డ. దేవుడు విరిగిపోయిన మన జీవితాలని, మన తప్పిదాలని, గత పాపాలను ఉపయోగించలేని వస్తువుగా దేవుడు చూడు. విరిగిపోయిన ఆ ముక్కలనే తీసుకుంటాడు. ఆయన శ్రేష్టమైన వాటిగా చూస్తూ వాటిని తిరిగి నూతనమైనగా తీర్చిదిద్దుతున్నాడు. మన విరిగి నలిగిన స్థితిలో కూడా మనం మన పరమకుమారికి అత్యంత విలువైన వారంగా ఉన్నాము. ఆయన చేతిలో మన జీవితాల్లో విరిగిన భాగాలు అందమైన పాత్రలుగా ఆయన వాడుకునేదిగా తిరిగి రూపొందించగలడు. కనుక దేవుని బిడ్డ, ఆయన చేతులకు రమ్ము. ఆయన చేతులకు వచ్చినట్లయితే ఈ మంచి కుమ్మరి మంచి పాత్రగా, అందమైన పాత్ర దిద్ది నీ జీవితాన్ని నెమ్మదితో, సమాధానంతో ఈ నూతన సంవత్సరం చేయగలడు. ఆ రీతిగా చేటుకు ఆ పరమ కుమ్మరికి మనం సమర్పించుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం అండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ మా పరమ కుమ్మరి మా తండ్రి మమ్మల్ని మంచి పాత్రలుగా, పాడైపోయిన మమ్మల్ని అందమైన పాత్రలుగా చేయ మా మంచి కుమారి నీకు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. ఈ ఉదయకాల వర్తమానం వింటూ ప్రతిదినం కూడా మరి క్రమంగా వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. వారు రావాల్సిన దీవెన మెండుగా దయచేయండి. ఎవరైతే ఈ నూతన సంవత్సరంలో బాధలు, సమస్యలు, కష్టాలు, వేదనలు ఉన్నారో, ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో, బిజినెస్లో నష్టపోయిన ఆయన బిడ్డల వివాహాలు కాక, మరి బిడ్డలకు నాయన సరైన ఉద్యోగాలు లేక, ఇళ్ళు కట్టుకోలేక, అద్దులు కట్టుకోలేక ఎంతమంది అయితే బాధపడుతున్నారో అందరి పట్ల నీ కార్యం జరిగించుకొని వారి సమస్య నుంచి, బాధ నుంచి, కష్టాల నుంచి విడుదల చేయండి నాయన.
ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగు దీవించండి. మా తండ్రి ఎవరైతే మరి సీరియస్ కండిషన్లో హాస్పిటల్లో ఉన్నారో ఇప్పుడే కనికరించండి. ఆయన శిరస్సు మొదలు పాదం వరకు నాయన స్వస్థపరిచి నీ హస్తాన్ని బిడ్డల మీద ఉంచి స్వస్థత, ఆరోగ్యం విడుదల దయచేయండి. స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తెరపబడుతున్న బిడ్డలకు యేసు నామములో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి గానపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసం సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.